హలో అండి, welcome to my channel మీతో అలా. ఆగని ప్రయాణమై యుగాలుగా సాగిన ఓ కాలమా నువ్వే ఆగుమా, తనే నా చింతనుండగా తరమకే ఓ దూరమా, నువ్వే లేని నేను లేనుగా లేని లేనుగా, లోకాన్ని జయించిన నీ ప్రేమ వల్ల పొందుతున్న హాయి ముందు ఓడిపోదా, జారిందిలే జల్లంటు వాన చినుకు తాకి తడిసిందిలే, నాలో ప్రాణమే ఈ బాధకే ప్రేమన్న మాట తక్కువైందిగా. ప్రేమించడానికి ఒక క్షణం చాలు, కానీ అదే ప్రేమను మర్చిపోవడానికి ఒక జన్మైనా సరిపోదండి. ఈ లైన్కి చాలా రిలేటబుల్ మూవీ అయితే అందాల రాక్షసి మూవీ అండి. నా ఫేవరెట్ మూవీస్లో అందాల రాక్షసి కూడా నాకు చాలా ఇష్టమైన మూవీ. ఒక మంచి ఫీల్ గుడ్ మూవీ అంటే ఈ మూవీ చూడొచ్చండి మనము. మ్యూజికల్గా కానీ ఫీలింగ్ పరంగా కానీ చాలా బాగుంటుంది. ఆ మూవీలో ప్రతి సాంగ్ నాకు చాలా ఇష్టం అండి. ఇక ఈరోజు ఉదయాన్నే ఇలా మొక్కలకు వాటర్ పడుతూ ఇలా పావురాలు అయితే వచ్చాయండి, వాటిని చూస్తూ ఉన్నాను. ఎంత క్యూట్గా ఉన్నాయో అండి అసలు ఇవైతే. ఇక ఇలా ఉదయాన్నే ఇంటిలోకి సూర్యకిరణాలు పడుతూ ఉంటే భలే అద్భుతంగా అనిపిస్తుందండి. ఇక మన మొక్కల్లో ఉన్న కొన్ని పువ్వులను అయితే కోసుకొని ఇలా అమ్మవారికి అలంకరించుకున్నాను. ఇలా అమ్మవారి ముందు కూర్చుని ఉంటే ఇంకా కాసేపు ఇలా కూర్చోవాలనిపిస్తుందండి. అంత అద్భుతంగా అనిపిస్తుంది నాకు అమ్మవారు. ఇక పూజ కంప్లీట్ చేసుకుని ఇక టీకి అయితే స్టార్ట్ చేసేసానండి. నాకు మార్నింగ్ ఇలా ఈ సీజన్లో అల్లం టీ తాగడం అంటే చాలా ఇష్టం అండి. చాలా రిలాక్సింగ్గా కూడా ఉంటుంది. ఇలా చక్కగా అల్లం టీ పెట్టుకొని కాసేపు అలా కూర్చొని టీ తాగుతూ ఉంటే చాలా బాగుంటుందండి. మార్నింగ్ అయితే మంచిగా ఒక సాంగ్ పెట్టుకుంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది, మంచి రిలాక్సింగ్గా ఉంటుంది నాకైతే. మ్యూజిక్ అనేది మన మైండ్కి మంచి రిలాక్సేషన్ అండి.
ఇక ఈరోజు ఉదయాన్నే ఇలా బ్రేక్ఫాస్ట్కి అయితే నైట్ ఇవి నానబెట్టి ఉంచుకున్నాను అన్నమాట. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని నేను ఆల్రెడీ చెప్పానండి. మన ఛానల్లో ఒక వీడియో కూడా చేసి పెట్టాను. చాలా హెల్తీ దోశలు దీంతో వేసుకోవచ్చండి మనము. సో మీరు కూడా ఒకసారి ఆ వీడియోని చెక్ చేసేయండి. ఇలా అలసందలు, కొర్రలు, శనగలు నైటే నేను ఇలా నానబెట్టి ఉంచుకున్నాను అన్నమాట. ఇలా మార్నింగ్కి ఇవి చక్కగా ఇలా నాని ఉంటాయి. వీటిని 1 to 2 times అయితే వాష్ చేసుకొని మనం ఇలా దీన్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి, అల్లం కూడా వేసుకోవాలండి. ఎందుకంటే ఇవి చప్పగా రాకుండా దోశలు అనేటివి టేస్టీగా వస్తాయి కదా. సో అందుకని నేను ఇవైతే యాడ్ చేసుకుంటాను. ఇక దీన్ని అయితే మనం కాస్త వాటర్ వేసి పెసరపిండిలాగా దీన్ని ఇలా గ్రైండ్ చేసుకొని ఇక దోశలు వేసుకోవడమే అండి. ఇవైతే డైలీ 1 or 2 తీసుకున్నామంటే చాలండి, మనకు ఆ డేకి కావాల్సిన ప్రోటీన్ మొత్తం ఇందులోనే ఉంటుంది. ఇలా నేనైతే చక్కగా దోశలు అయితే వేసుకున్నానండి. చూసారా, చాలా పల్చగా వస్తాయండి ఇవి. సిమ్లో పెట్టుకొని ఇలా చక్కగా రోస్ట్ చేసుకున్నామంటే 2 to 3 ఈజీగా తినేయచ్చండి. ఇవన్నీ తిన్నా కూడా మన హెల్త్కి అయితే ఎలాంటి ప్రాబ్లము ఉండదు. సో అప్పుడప్పుడు ఇలా హెల్తీ వేలో కూడా ట్రై చేయండి. ఇక ఇలా నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. నేనైతే ఇలా కాస్త క్రిస్పీగా వేసుకున్నాను. ఇక బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయితేనే ఈరోజు కర్రీకి ఇలా Pottato Fry చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్గా చేసేయచ్చు. ఇలా పొటాటోని మనం పీసులుగా కట్ చేసుకోవాలి. ఇలా బాండీలో ఆయిల్ వేసి అందులో పోపు దినుసులు వేసిన తర్వాత ఈ పొటాటోను అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం వాటర్ యాడ్ చేయకూడదండి. ఇది మొత్తం ఆయిల్లో ఫ్రై అయితేనే ఈ Pottato Fry అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం సిమ్లో పెట్టుకుని దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త పసుపుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇది 10 to 15 మినిట్స్లో అయిపోతుందండి. కాస్త ఓపికగా దీన్ని చేసుకున్నామంటే మనం చక్కగా దీన్ని సాంబార్లోకి, పప్పులోకి, రసంలోకి, సైడ్ డిష్గా ఇది అన్నింటిలోకి యూస్ చేసుకోవచ్చు.
ఇలా దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త టైం టేకింగ్ కానివ్వండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మనం ముక్కల్ని చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులోకి కాస్త మిర్చి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇది స్పైసీ అనేది మన ఇష్టం అండి, ఎంత కారం కావాలో అంత వేసుకోవచ్చు. ఇక ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకుంటే మన ఫ్రై అనేది రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇదైతే మాత్రం. ఇక ఈరోజు అయితే లంచ్కి పప్పు చేశాను, అందులోకి Pottato Fry కూడా చేసుకున్నాను. ఇక ఈరోజు ఇలా దద్దోజనం కూడా చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది దద్దోజనం కూడా, మనకు చాలా బాగుంటుంది. ఈరోజు మా Streetలో ఉన్న వినాయకుడిని నిమగ్నం కోసం తరలిస్తున్నారండి. సో నేనైతే ఇలా అప్స్టేర్కి వచ్చాను. ఈరోజు ఆకాశం అయితే ఎంత బాగుందో అండి, నాకైతే ఇంకా కాసేపు చూడాలనిపించింది. ఇక దేవుడి పూజ కోసం ఇలా పూజ సామాగ్రి అంతా సిద్ధం చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇక ఇలా అప్స్టేర్ పైకి అయితే వచ్చాను. ఇలా పిల్లలు మొత్తం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి. నాకైతే భలే అనిపించింది. ఇయర్లీ వన్సే కదండి వచ్చేది, సో వాళ్ళు కూడా ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇలా మా Street వినాయకుడు అయితే నిమజ్జనానికి తరలిపోయారండి. చాలా అందంగా అనిపించాడండి నాకైతే. అలా ఆయనని సెండ్ ఆఫ్ ఇచ్చి పంపించాము. ఇక ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.